అన్నమయ్య జిల్లాలో టీడీపీ పరిస్థితి అగమ్య గోచరమేనా? జిల్లాలోని 5 నియోజకవర్గాల్లోని తెలుగు తమ్ముళ్లలో అసహనం పెల్లుబిగుతోందా? నియోజకవర్గాల్లోని ఎమ్మెల్యేలు పేరుకే అధికార పక్షమా? మంత్రి మండిపల్లి సైతం వైసీపీ వైపే మొగ్గు చూపుతున్నారా? అంతా తెలిసినా అధిష్టానం మిన్నకుండిపోతోందా? అన్నమయ్య జిల్లాలో టీడీపీ పరిస్థితిపై KTV special story. Annamayya జిల్లా కేంద్రం రాయచోటిలో ప్రత్యర్థి గడికోట శ్రీకాంత్ రెడ్డిపై స్వల్ప ఓట్ల మెజారిటీతో గెలిచిన మండిపల్లి రాంప్రసాద్ రెడ్డికి కూటమి ప్రభుత్వం మంత్రివర్గంలో చోటు కల్పించింది. మంత్రి పదవి దక్కడంతో టీడీపీ కార్యకర్తలు, మండిపల్లి అభిమానులు పెద్ద ఎత్తున సంబరాలు జరుపుకున్నారు. కానీ ఆ సంబరాలన్నీ మూన్నాళ్ల ముచ్చటనే చెప్పాలి. కార్యకర్తలకు గాని అభిమానులకు గాని ఆయన ఏమీ చేసింది లేదు. ఓవైపు నియోజకవర్గంలో సొంత ఓటు బ్యాంకును కలిగి ఉన్న సుగవాసి వర్గీయులు పార్టీ కార్యకర్తలకు దూరంగా ఉన్నారు. ముఖ్యమంత్రి సొంత జిల్లా అయిన చిత్తూరు జిల్లా ఇన్ఛార్జ్ మంత్రిగా రాంప్రసాద్ రెడ్డిని కూటమి ప్రభుత్వం నియమించింది. అయితే చిత్తూరు జిల్లాలో ప్రస్తుతం ఉన్న ఎమ్మెల్యేలు మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి కన్నా సీనియర్లు కావడంతో పడలేకపోతున్నారట. మంత్రి కూడా వారితో ఎడమొహం పెడమొహంగానే వ్యవహరిస్తూ ఉండడంతో తెలుగు తమ్ముళ్లు నిరాశ చెందుతున్నారని సమాచారం. రైల్వే కోడూరు విషయానికొస్తే ఈ అసెంబ్లీ స్థానానికి జనసేన పార్టీకి చెందిన అరవ శ్రీధర్ను కూటమి ప్రభుత్వం నిర్ణయించింది. అరవ శ్రీధర్ తన ప్రత్యర్థి అయిన కొరముట్ల శ్రీనివాస్పై విజయం సాధించారు. అరవ శ్రీధర్ను ఇటీవల కూటమి ప్రభుత్వం ప్రభుత్వ విప్గా కూడా నియమించింది. రైల్వే కోడూరు నియోజకవర్గంలో అరవ శ్రీధర్ నామమాత్ర ఎమ్మెల్యేగా చెప్పుకోవాల్సిందే. ఆ నియోజకవర్గంలో పెత్తనమంతా ముక్కా రూపానందరెడ్డిదే అన్నది జగమెరిగిన సత్యం. ముక్కా రూపానందరెడ్డి చుట్టూ నిత్యం వైసీపీ నాయకులు, కార్యకర్తలే ఉంటూ ఉంటారు. దీంతో అక్కడికి వెళ్లినా తమ పనులేం కావని అటు జనసేన ఇటు తెలుగు తమ్ముళ్లు నిరాశ చెందుతున్నారు. ఇక రాజంపేట నియోజకవర్గానికి వస్తే అసెంబ్లీ అభ్యర్థిగా రాయచోటికి చెందిన సుగవాసి సుబ్రహ్మణ్యంను కూటమి ప్రభుత్వం నిర్ణయించింది. ఇక్కడ కూటమి అభ్యర్థి గెలుపు ఖాయమనే చెప్పాలి. కానీ సుగవాసి సుబ్రహ్మణ్యం ఓటమికి స్థానికంగా ఉన్న నాయకులే ప్రధాన కారణంగా తెలుస్తోంది. పార్టీలో ఇన్ఛార్జీల రగడ ముదిరి అది వైసీపీకి అనుకూలంగా మారింది. ఓవైపు సుగవాసి సుబ్రహ్మణ్యం, మరోవైపు చమర్తి జగన్మోహన్ రాజుల పెత్తనం కారణంగా పార్టీలో చీలికలు ఏర్పడ్డాయి. ఇక్కడ తెలుగు తమ్ముల పరిస్థితి అగమ్యగోచరమే. తంబళ్లపల్లి నియోజకవర్గం పరిస్థితి కూడా అంతంతే. ఇక్కడ కూటమి ప్రభుత్వం జయచంద్రారెడ్డిని నియమించగా ఆయనపై పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి సోదరుడు పెద్దిరెడ్డి ద్వారకానాథరెడ్డి గెలుపొందారు. నియోజకవర్గంలో మాజీ ఎమ్మెల్యే శంకర్ యాదవ్కు మంచి పట్టున్నా టీడీపీ అభ్యర్థిగా జయచంద్రారెడ్డిని ఎన్నుకోవడంతో అక్కడ టీడీపీ కార్యకర్తలు వ్యతిరేకంగా ఉండిపోయారు. ఇక జయచంద్రారెడ్డి చుట్టూ వైసీపీ లీడర్లు, కార్యకర్తలే దర్శనమిస్తూ ఉంటారిక్కడ.
మదనపల్లి నియోజకవర్గంలో కూటమి ప్రభుత్వం షాజహాన్ బాషాను అసెంబ్లీ అభ్యర్థిగా నియమించింది. ఎన్నికల్లో షాజహాన్ తన ప్రత్యర్థి అయిన నిసార్ అహ్మద్ పై గెలుపొందారు. షాజహాన్ బాషా గెలుపొందిన క్షణం నుంచి నియోజకవర్గంలో పార్టీ కార్యకర్తలకు పలకడం లేదనే విమర్శలు ఎదుర్కొంటున్నారు. మదనపల్లి నియోజకవర్గంలో కాంగ్రెస్ కార్యకర్తలకు షాజహాన్ బాషా పెద్ద పీట వేస్తున్నారన్న ఆరోపణలు బలంగా వినిపిస్తున్నాయి. దీంతో ఇక్కడ టీడీపీ కార్యకర్తలకు చేదు అనుభవమే ఎదురవుతోంది. ఇక ఫైనల్గా పీలేరు నియోజకవర్గంలో మాజీ ముఖ్యమంత్రి నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి సోదరుడు నల్లారి కిషోర్ కుమార్ రెడ్డిని కూటమి ప్రభుత్వం అసెంబ్లీ అభ్యర్థిగా ప్రకటించగా ఆయన ప్రత్యర్థి చింతల రామచంద్రారెడ్డిపై భారీ మెజారిటీతో గెలుపొందారు. మంత్రి పదవి ఆశించినప్పటికీ అది కాస్త రాయచోటి నియోజకవర్గానికి వెళ్లిపోయింది. మండిపల్లికి మంత్రి పదవి ఇవ్వడంతో నల్లారికి చెక్ పెట్టినట్లయింది. అయినా నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి నియోజకవర్గంలో పార్టీని ముందుకు తీసుకెళ్లేందుకు తన శాయశక్తులా ప్రయత్నం చేస్తున్నాడనే చెప్పాలి. నల్లారికి మంత్రి పదవి రాకపోవడంతో ఇక్కడ కార్యకర్తల్లో అసహనం కనిపిస్తోంది. ఏదేమైనా అన్నమయ్య జిల్లా టీడీపీలో అసమ్మతి సెగలు రాజుకుంటున్నాయన్న వాస్తవాలు ఒక్కొక్కటిగా బయటపడుతున్నాయని చెప్పుకోవచ్చు. అయితే అధిష్టానం పార్టీని బలోపేతం చేయడం కోసం ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటుందో వేచి చూడాల్సిందే.